సో రాష్ట్రంలో ఉద్యోగులకు కీలక అప్డేట్. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు సో ఏపీ సర్కార్ 4,000 కోట్ల రుణం కోసం ఆర్బీఐ తలుపు తట్టింది. సో మీరు చూసుకోవచ్చు, పదవీ కాలం ముగుస్తున్న దశలో కూడా సొంత వారికి బిల్లుల చెల్లింపు కోసం వైకాపా ప్రభుత్వం ఎడాపెడా రుణాలు చెబుతూ ఉంది. ఏప్రిల్ 1 నుంచి మే 14 వరకు ఈ 44 రోజుల్లో 17,000 కోట్ల రుణం తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం మరో 4,000 కోట్ల కోసం ఆర్బీఐ అయితే తలుపు తడుతూ ఉందన్నమాట. కార్పొరేషన్ నుంచి చేసిన అప్పులు దీనికి అదనంగా అయితే ఉన్నాయి. ఖనిజాభివృద్ధి సంస్థ నుంచి 7,000 కోట్లు రావాల్సి అయితే ఉంది. నాబార్డు ఎక్స్టర్నల్లీ అదేవిధంగా ఎయిడెడ్ ప్రాజెక్టులు, ప్రత్యేక అసిస్టెన్స్ కింద కేంద్రం నుంచి వచ్చిన నిధులు, అప్పులు, కేంద్ర ప్రాయోజిత పథకాలు తదితర కింద పెద్ద మొత్తంలో నిధులు ఖజానాకు అయితే అందాయి. అవన్నీ కూడా ఇక్కడ అనుయాయులకు బిల్లుల రూపంలో చెల్లించేసింది అనమాట. ఇప్పుడు మనకి అటు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కావచ్చు, మిగిలిన ఖర్చులకు కావచ్చు, సో మొత్తంగా చూసుకున్నట్లయితే డబ్బులు అయితే అవసరమైనవి అనమాట. అందుకోసం 4,000 కోట్ల కోసం సో రాష్ట్ర ప్రభుత్వం అయితే రెడీ అయితే అవుతుంది. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే అసలు ఉద్యోగులను పట్టించుకోలేని ప్రభుత్వం లాస్ట్ మూమెంట్లో మాత్రం ఉద్యోగుల కోసం ఈ రుణాలు ఏంటని చెప్పేసి ఒక్కసారిగా ఆశ్చర్యంగా అయితే లోన్ అవుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే ఉంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.